అందరికీ నమస్కారం అండి. నేషనల్ బుక్ ట్రస్ట్ ఇండియా వాళ్ళు ప్రతి రాష్ట్రంలో వీళ్ళ బ్రాంచ్ ఉంటుంది. అండ్ మన తెలంగాణలో నాంపల్లిలోని గాంధీ భవన్ రై మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంది వీళ్ళది పుస్తకము, పుస్తకాల సెంటర్. చాలా తక్కువ రేట్లో పుస్తకాలు దొరుకుతాయి. అండ్ ఈ ఈ కార్డు కనుక మనం తీసుకుంటే వంద రూపాయలు వస్తారు. వన్ ఇయర్ మెంబర్షిప్ వ్యాలిడిటీ ఉంటుంది. దేశంలో ఎక్కడైనా కూడా ఈ కార్డు నెంబర్ మనం కనుక చూస్తే పది నుంచి ముప్పై శాతం వరకు వాళ్ళు మనకు బుక్స్ని తక్కువ రేట్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నేను సేకరించిన పుస్తకాలు ఏంటివి అంటే ఇక్కడ ఉన్నవండి. తెలంగాణలో శాతవాహన వారసత్వం, తెలంగాణలో ప్రపంచ తెలుగు మహాసభలు రెండు వేల పదిహేడులో జరిగినాయి. అప్పుడు ఆ సందర్భంలో రాసినటువంటి పుస్తకం చాలా నిక్షిప్తమైనటువంటి వివరణ దీంట్లో మంచి బొమ్మలతో సహా ఉంది, తక్కువ ధరకే ఉంది. ఇంటర్ డిగ్రీ చదువుతున్న పిల్లలు అండ్ గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఈ రెండు పుస్తకాలు కొనండి. శాతవాహనం నుంచి కాకతీయుల వరకు తెలంగాణ చరిత్ర, సంస్కృతి, భాష, సాహిత్యం గురించి ఆచార్య ప్రొఫెసర్ అరుణకుమారి గారు అండ్ డాక్టర్ మల్లెగూడ గంగాప్రసాద్ గారు రాసినటువంటి పుస్తకము. మంచిగా ఇన్ఫర్మేషన్ చాలా ఈ మధ్య కాంపిటీషన్ ఎగ్జామ్లో అడుగుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ డెప్త్గా వేయడానికి ప్రయత్నం చేసినారు. రెగ్యులర్ కాంపిటీషన్ బుక్స్ చదువుతూ ఉంటే అప్పుడప్పుడు మనకు కొంచెం బోర్ వస్తుంది. ఇట్లాంటి బుక్స్ చదువుతూ ఉంటే ఏమవుతుందంటే కొంచెం నవలలాగా ఉంటాయి కాబట్టి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ ఏకామ్రనాథుడు రచన రచించినటువంటి ప్రతాపరుద్రుని యశో చరిత్రము అని చెప్పి ఒక పుస్తకం మనందరికీ తెలుసు, సెవెంత్ క్లాస్ సోషల్లో ఉంది. దాని గురించి పూర్తిగా దీంట్లో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉన్నది. దాని తర్వాత ఒకసారి గ్రూప్ టూలో భాగ్యనగరము అనేటటువంటి పుస్తకాన్ని రాసింది ఎవరు అంటే నార్ల చిరంజీవి అని చెప్పి ఆప్షన్ ఇచ్చినాడు. ఆ దాని గురించి nineteen thirty five to nineteen forty ప్రాంతంలో హైదరాబాద్ ఎలా ఉండేది అని చెప్పి ఒక నవల మాదిరిగా ఉంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. దాని తర్వాత హీరాలాల్ రాయ్ కవిత్వము అని చెప్పి దాన్ని రెండు ఫేజెస్గా తీసుకొచ్చినటువంటి పుస్తకం. ఇది ముప్పై రెండు రూపాయలే ఉందండి. దీంట్లో మనకు దాశరథి కవితలు, ఉట్కూరి రంగారావు కవితలు చాలా బాగున్నాయి. దాని తర్వాత హేమలత లవణం, ఈ పుస్తకం ఖచ్చితంగా అందరూ చదవవలసినటువంటి పుస్తకం అండి. దీంట్లో చూడండి, ఏ ఈ తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో, వరంగల్ జిల్లాలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి జోగిని వ్యవస్థ గురు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి పేరు ఏం పేరు అంటే హేమలత లవణం. ఈ హేమలత లవణం గురించి ఆమె జీవిత చరిత్రలో ఆమె ఎలా పోరాడింది కరీంనగర్లో జోగిని వ్యవస్థను రూపుమాపడానికి అని చెప్పి ఆ పుస్తకంలో డీటెయిల్గా ఇచ్చినారు. వీలైన వాళ్ళు తీసుకోండి. దాని తర్వాత బుర్రకథలు, మనకు సెవెంత్ ఎయిత్ క్లాస్ తెలుగులో ఉన్నటువంటి బుర్రకథలు. ఈ బుర్రకథల సంస్కృతి మన తెలంగాణలో ఉంది. అండ్ వివేకానందునికి సంబంధించినటువంటి బు బుర్రకథల కథ పుస్తకం ఇది చాలా తక్కువ కాస్ట్లో ఉందండి. ఎనిమిది రూపాయలకి ఈ పుస్తకం నాకు దొరికింది. వీలైన వాళ్ళు చదవండి. అండ్ తెలుగు పుస్తకంలో నేనెరిగిన బూర్గుల అని చెప్పి పివి నరసింహారావు రాసిన పుస్తకం ఉంది. ఈ ఇక్కడ ఈ పుస్తకాన్ని రచించింది ఎవరంటే బూరుగుల రామకృష్ణారావు. ఉమర్ ఖయ్యూం రుబాయిలు అని చెప్పి, అండ్ అంటే ముస్లిం మరియు హిందూ సంస్కృతికి సంబంధించినటువంటి రుబాయిల గురించి పూర్తి వివరణ ఉంది. అండ్ ఇక నాకు బాగా ఇష్టమైన పుస్తకం కష్టజీవి. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై యాభై ప్రాంతంలో తెలంగాణలో రైతు యొక్క కష్టాలు అండ్ మరియు కష్టజీవి అంటే నిజంగా పూర్తి వివరణతో కూడినటువంటి పద్యాలు, కవితలు ఉన్నాయి. వీలైన వాళ్ళు ఖచ్చితంగా చూడండి ఈ పుస్తకాన్ని. తర్వాత చల్లారని నిప్పు రవ్వలు అని చెప్పి మొహమ్మద్ ఖాజా మొయినుద్దీన్ గారు రాసినటువంటి కవిత కవితలు అండ్ వచన చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ పుస్తకంలో కూడా. అండ్ ఈ పుస్తకంలో ఉర్దూ మరియు హిందీ అండ్ తెలుగు ఈ మూడు భాషలు, అంటే తెలంగాణలో ఉండేటటువంటి భాష చాలా అద్భుతంగా రాయబడింది ఇందులో. ఇక చివరిగా కాపు బిడ్డ అనేటటువంటి పుస్తకం ఎప్పుడైతే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రాంతంలో తెలంగాణలో నిజాం రాజుల పైశాచికత్వాలు ఎలా ఉండేటివి, ఊర్లలో గ్రామాల్లో రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉండేది, కాపు అంటే ఎవరు, రెడ్డిలందరూ కాపులేనా, కాపులందరూ రెడ్డిలేనా అనేటటువంటి పూర్తి వివరణ ఇందులో ఉంది. వీలైన వాళ్ళు ఈ పుస్తకాన్ని కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. మన తెలుగు పుస్తకంలో కాపు బిడ్డ గురించి పూర్తి వివరణ ఉంది. ఇక చివరి చిట్ట చివరి పుస్తకం నేను సేకరించింది ఏంటంటే మాదిరెడ్డి సులోచన గారిది తరం మారింది. తరం మారింది ఇది ఇది ఎప్పుడంటే తెలంగాణ తొలి ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రాంతంలో జరిగినటువంటి తొలి తొలి ఉద్యమంలో అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎలా ఈ పుస్తకం ఎలా పరి పరిస్థితులు ప్రభావం చూపినాయి అని చెప్పి మాదిరెడ్డి సులోచన గారు రాసినటువంటి పుస్తకం. ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు కూడా. పదాలు ఈ మధ్య తెలంగాణ పదాలు బాగా ఫేమస్ అవుతున్నాయి అనుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లోనే చూడండి, చిన్న పెంకుటిల్లు పెద్ద బొట్టు పెట్టుకొని ముత్తైద నిలబడి చూస్తున్నది. తెలంగాణలో పూర్తిగా పదకట్టుతో రాయబడినటువంటి పుస్తకం తరం మారింది. ఇలా నేను సేకరించిన పుస్తకాలండి అవన్నీ. మీరు వీలైనప్పుడు నాంపల్లిలోని గాంధీ భవన్ మెట్రో పిల్ రైల్వే స్టేషన్కు దగ్గరలో నేషనల్ బుక్ క్లబ్ ఉంటుంది, ఇక్కడ వెళ్ళి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ ఎవరైతే గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారో విద్యార్థులు వాళ్ళందరూ రెగ్యులర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ బుక్స్తో పాటుగా ఇట్లాంటి పుస్తకాలు కూడా చదివితే మెదడు ఎక్కువగా అలసిపోకుండా ఎక్కువ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనం సేకరించడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఇచ్చి కింద నాలుగు ఆప్షన్లు ఇచ్చి దాని కింద నాలుగు ఆప్షన్లు ఇచ్చి A and B correct, B and C correct అంటున్నారు. ఆ పుస్తక ఆ క్వశ్చన్లో అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఇంటర్ పుస్తకాల్లో, డిగ్రీ పుస్తకాల్లో, మీరు బా మనం బాగా ఫేమస్ అనుకుంటున్నటువంటి పిఎన్ఆర్ పబ్లికేషన్ కానీ వి వి ప్రకాష్ పుస్తకాల్లో కూడా లేవు. ఇట్లాంటి పుస్తకాలు చదివితే అట్లాంటి ఇన్ఫర్మేషన్ మనం బాగా సేకరించవచ్చు. ఇట్లాంటి పూర్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నచ్చకపోతే సబ్స్ అన్సబ్ అన్సబ్స్క్రైబ్ కూడా కావచ్చు. అండ్ పుస్తకాలు మాత్రం ఆ బుక్ సెంటర్కి వెళ్ళి తక్కువ ధరలో ఉన్నాయి, వీలైన వాళ్ళు కొనుక్కోవచ్చు. Thank you.